గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
సింహరాశి వారికి కేవలం ఒక్క గ్రహం మాత్రమే యోగిస్తుంది. తొమ్మిదిలో శుక్రుడు ఐశ్వర్యాన్ని ఇస్తారు. ధనయోగం శుభప్రదం. ఆర్థికంగా విజయాలుంటాయి. ప్రతి అడుగు ఆలోచించి వేయాలి. ఎందుకంటే సాధారణ విషయాల్లో ఎనిమిది గ్రహాలు వ్యతిరేకిస్తున్నప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. అలాగే సకాలంలో పనులు ప్రారంభించండి. శ్రద్ధగా మీ బాధ్యతలను మీరు పూర్తి చేసుకోండి. గతానుభవంతో వ్యవహరించండి. ఏ పని చేస్తున్నా ఇంట్లో వారితో చెప్పి చేయాలి. మిత్రుల సలహాలు తీసుకోవటం మంచిది. ఉద్యోగంలో వ్యతిరేకత రాకుండా పరిస్థితులకు తగ్గట్టుగా ప్రవర్తించాలి. ప్రారంభించిన పనుల మధ్యలో ఆపవద్దు. నిరంతర సాధనతో మీ కర్తవ్యాలను మీరు గుర్తెరిగి మాట రాకుండా చక్కగా పని పూర్తి చేయండి. భవిష్యత్తుకు అవసరమైనటువంటి ప్రణాళికలను సిద్ధం చేయండి. అవసరాలను దృష్టిలో పెట్టుకొని శాంతంగా ప్రవర్తిస్తే ఏ ఇబ్బందులు రావు. వ్యాపారపరంగా జాగ్రత్తలు అవసరం. గ్రహదోషం అధికంగా ఉంది. ఏమీ అనకపోయినా కూడా ఏదో అన్నారనేటటువంటి నిందలుంటాయి. కాబట్టి సమన్వయంతో వ్యవహరించాలి. గతానుభవంతో పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. ఆధ్యాత్మిక పరంగా సత్సంగం అవసరం. అభివృద్ధి కోసమై దైవారాధన చేయాలి. ఆర్థికపరమైన అభివృద్ధి లభిస్తుంది. వారాంతంలో ప్రశాంతమైన జీవనం కొనసాగుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సింహరాశి వారు తప్పనిసరిగా ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఇష్టదైవ స్మరణతో పాటు నవగ్రహ దర్శనం చేయాలి.
వీరు ఏ విధానం చేస్తే మంచిదంటారు గురుగారు?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించాలి.